ముఖ్యంగా ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సింహాద్రిపురం మండలంలోని నిమ్మకుంట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ చూసినా కూడా జగన్ మీద వ్యతిరేకత, తర్వాత తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మీద అనుకూలత, ప్లస్ జగన్మోహన్ రెడ్డికి కరడు కట్టిన వైఎస్ఆర్ అభిమానులే ఆయన మేనిఫెస్టో చూసి ఈసారి గవర్నమెంట్ మాది రావడం లేదు, మీదే వస్తుందని చెప్పడం. దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆచరణ సాధ్యంగా ఉంది ఇది అని మాట్లాడుతూ వచ్చినాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నది ఏమంటే, ఆయనకు సంపద సృష్టించడం చేత కాదు. రాష్ట్రానికి వచ్చిన ఆదాయాన్నే దానికింత దీనికింత చేసుకుంటా ఒక్కొక్కరికి ప్రతి ఆంధ్రప్రదేశ్లో నివసించే ప్రతి ఒక్కరి మీద 2 లక్షల భారాన్ని మోపాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు 12 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు, అప్పుల భారం పెట్టాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మాకు సంపద సృష్టించడం తెలుసు, ఆయన అనుకుంటున్నాడు ఆచరణ సాధ్యం కానీ అని ఇదని చెప్పి ఓటర్లను భయపెట్టాలని, ఓటర్లను మభ్యపెట్టాలని చూస్తున్నాడు. అన్నీ మేము క్యాలిక్యులేషన్ వేసి రాష్ట్ర ఆదాయం ఎంత ఉంది, తర్వాత వచ్చే 5 ఏళ్లలో మా ప్రతిభా సామర్థ్యాలను బట్టి రాష్ట్ర ఆదాయాన్ని ఎంతవరకు తీసుకుపోతాము, ఎంత సంపద సృష్టించగలుగుతాము, వాటన్నిటినీ బేరీజు వేసుకొని మేము చాలా డీటెయిల్ స్టడీ చేసి మేము మేనిఫెస్టో కూడా అంతా తయారు చేయడం జరిగింది. నీకు జూన్ 4వ తేదీ రిజల్ట్ వస్తానే జూన్ 7, 8 తేదీలో ప్రమాణ స్వీకారం చేసి తర్వాత వచ్చే 3 నెలల్లోనే మా మేనిఫెస్టో 100కి 100% కూడా వచ్చి ఖచ్చితంగా అమలు పరుస్తాం. వచ్చే 5 ఏళ్లలో కూడా రాష్ట్రాన్ని ఆ తర్వాత మరో అభివృద్ధి వైపు పయనిస్తాం. జగన్మోహన్ రెడ్డి కేవలం చేతగాక వచ్చే ఆదాయాన్ని లెక్క చూసుకొని బటన్లు ఎత్తుకుంటా కాలం గడిపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అలా ఎప్పటికీ జరగదు. అసలు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక పెద్ద ఎకనమిస్ట్, ఆయనకు ఆచరణ సాధ్యం కాకపోవడం అనేది ఇంపాసిబుల్.